నమస్తే, welcome to DY news.
శ్రీవారి ఆలయంలో నూతన సంవత్సరం కావడంతో భక్తుల రద్దీ. dwarakathirumala శ్రీనివాస గోవింద, వెంకటరమణ గోవింద అంటూ స్వామివారి ఆలయానికి వచ్చిన యాత్రికులు భక్తి విశ్వాసాలతో తమ మొక్కుబడులు తీర్చుకున్నారు. శ్రీవారి పుణ్యక్షేత్రం సోమవారం భక్తుల రాకతో కళకళలాడింది. నూతన సంవత్సరం కావడంతో ఆలయానికి దాదాపు ఎనిమిది నుంచి ఏడు వేల మంది పైబడి యాత్రికులు వచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నట్లు ఆలయ వర్గాలు భావిస్తున్నాయి. ఆలయానికి వచ్చిన పలువురు యాత్రికులు ముందుగా కేశఖండనశాలలో మొక్కుబడులు తీర్చుకున్నారు. దర్శనానంతరం వారంతా స్వామివారి ఉచిత అన్నప్రసాదం స్వీకరించారు. శ్రీవారి సాధారణ దర్శనానికి ఒక గంట పైబడి సమయం పట్టింది. అలాగే శ్రీవారి నిత్యార్థిత కళ్యాణంలో దాదాపు అరవై జంటలు పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కనులారా తిలకించారు. భక్తుల రాకతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి.